అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్కి అయితే బంద్కు పిలుపునిచ్చారండి. ఏంటి అనే వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ఆ యొక్క వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అలాగే వీడియో చూసిన తర్వాత వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. చూడండి, దేశవ్యాప్తంగా ఉన్న మావోయిస్టులు ఉనికి లేకుండా చేయకుండా లక్ష్యంగా ప్రభుత్వం అయితే పెట్టుకుందనమాట. దీని గురించి ముందుకు వెళ్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా కొద్ది రోజుల క్రితం ఆపరేషన్ కగార్ పేరుతో అడవులను జల్లెలు పడుతూ మావోయిస్టులను హతమారుస్తున్నారు. ఇప్పటికే వందల సంఖ్యలో మావోయిస్టులను ఎన్కౌంటర్లో మరణించారు. వీరిలో కొన్ని దశాబ్దాలుగా పార్టీలో ఉన్న కీలక నేతలు కూడా ఉన్నారు. అయితే మావోయిస్టులపై కేంద్ర బలగాల చర్యను మానవ హక్కుల సంఘం తీవ్రంగా ఖండించాయి. వారితో శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం ఏమాత్రం తగ్గకుండా మావోయిస్టులు ఏరివేత లక్ష్యంగా ముందుకు సాగుతుంది. ఈ క్రమంలో ఆపరేషన్ కగార్ను నిరసిస్తూ ఈ నెల ఇరవై తేదీన ఏపీ తెలంగాణ రాష్ట్రాలు బంద్కైతే మావోయిస్టు నేతలైతే పిలుపునిచ్చారనమాట. తెలుగు రాష్ట్రాల బంద్కు ప్రజలు సహకరించాలని, విజయవంతం చేయాలని కోరుతున్నారు. మావోయిస్టు నేత జగన్ పేరుతో ఒక లేఖ విడుదల చేశారు. మావోయిస్టు నేతకు బంద్కు పిలుపునివ్వడంతో అప్రమత్తమయ్యాయి బలగాలు. ఏఓబి తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దులతో పాటు అటవీ ఏజెన్సీ ప్రాంతాల్లో భద్రత అయితే ముమ్మరం చేశారనమాట. ఇరువైపులు వెళ్ళే వాహనాలకు క్షుణ్ణంగా తనిఖీ అయితే చేయాలంటున్నారు. దీంతో సరిహద్దు ప్రాంతాల్లో పరిస్థితి ఒక్కసారిగా మారిపోయిందనమాట. సో మనకి ఈ నెల ఇరవయో తేదీన ఈ యొక్క రెండు తెలుగు రాష్ట్రాల్లో బంద్నైతే నిర్వహించడం జరుగుతుంది. సో ఈ బంద్ కారణంగా చాలా స్కూళ్ళు, కాలేజీలు, బ్యాంకులు కూడా మరి నిలిచిపోయే అవకాశం అయితే ఉందన్నమాట. సో ప్రభుత్వం దీన్ని ఎలా తీసుకుంటుందో చూడాలి, లేదా ప్రొటెక్షన్ చేస్తుందో, లేకపోతే మావోయిస్టుల పిలుపు మేరకు సెలవు ఇచ్చి శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా సహకరిస్తుందో మనమైతే వేచి ఉండాలన్నమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. Thank you.